AP news కి స్వాగతం. గత వైసీపీ ప్రభుత్వం తిరుపతి లడ్డు ప్రసాదంను అపవిత్రం చేయడాన్ని నిరసిస్తూ వైసీపీ పాలకులు చేసిన తప్పును క్షమించమని కిర్లంపూడి మండలంలో జనసేన నాయకులు నియోజకవర్గ వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. అందులో భాగంగా జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ నాయకత్వంలో పెద్ద ఎత్తున జనసేన కార్యకర్తలు ఆలయాలకు చేరుకుని తమ యొక్క నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. చిల్లంగి గ్రామంలో వేయించేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి చేరుకున్న వారంతా సనాతన ధర్మాన్ని నాశనం చేసుకునేందుకు ఒడిగట్టిన వైసీపీ నాయకులకు మంచి బుద్ధిని ప్రసాదించమని వారు భగవంతుని కోరారు. ఈ సందర్భంగా జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ మాట్లాడారు. గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్రంలో హిందూ మతం ప్రశ్నార్థకంగా మారిందని తెలిపారు. ఆ నేపథ్యంలోనే ప్రస్తుత పరిస్థితులు ఎదుర్కోవడం జరుగుతుందని రమేష్ అన్నారు. ఇటువంటి విపత్కర పరిస్థితిలో తమ నాయకుడైన ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ హిందువుల యొక్క మనోభావాల్ని కాపాడేందుకు గాను ముందుకు సాగడం చాలా గర్వంగా ఉందని తుమ్మలపల్లి రమేష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు ఉలిసి ఐరాజు, మేడబోయిన శ్రీను, ఎల్లపు రామప్రసాద్, కాళ్ళ వెంకటేష్, జిల్లా కార్యదర్శి సూరంపాలెం బాలు, చిరంజీవి యువత అధ్యక్షుడు ఎలుగుబండి శివ, ఉపాధ్యక్షుడు గంధం ప్రభాకర్, కాకిలేటి బాబ్జీ, డేగల విజయ్, పెంటా బుజ్జి, అప్పికొండ కాళిదాసు, దొడ్డ శ్రీను, మొగిలి గంగాధర్ తదితర కూటమి నాయకులు పాల్గొన్నారు.
అండి, ఈరోజు ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు తిరుపతి ఎంతో పవిత్రమైన లడ్డూని కల్తీ చేశారనే విషయాన్ని ముందు రాష్ట్రంలో తెలియగానే ఆయన దీక్ష చేపట్టి ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టిన తర్వాత వెంటనే మొట్టమొదటిసారిగా జగ్గంపేట నియోజకవర్గం నుంచి మన ఇన్ఛార్జ్ అయినటువంటి జనసేన పార్టీ తుమ్మలపల్లి రమేష్ గారు ప్రతి గ్రామంలోని సనాతన ధర్మం పరిరక్షణకై మీరు నిరసన దీక్షలు చేపట్టాలని మాకు పిలుపునివ్వడం జరిగింది. ఆ కార్యక్రమంలోనే భాగంగా ఈరోజు కిర్లంపూడి మండలం మరియు కిర్లంపూడి జన సైనికుల ఆధ్వర్యంలో చిల్లంగి గ్రామంలో వెంకటేశ్వర స్వామి గుడిలో ఈరోజు సనాతన ధర్మ పరిరక్షణకై ప్రాయశ్చిత్త దీక్షను మార్నింగ్ 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు శ్రీ తుమ్మలపల్లి రమేష్ గారు దీక్షలో కూర్చొని ఆయన మద్దతును తెలిపారు. ఆయనతో పాటు ఈ కార్యక్రమంలో మా కిర్లంపూడి జన సైనికులు మరియు జగ్గంపేట నియోజకవర్గం నుంచి ముఖ్య నాయకులు కూడా వచ్చి వారి మద్దతును తెలిపారు. అదేవిధంగా కూటమిలో సభ్యులైనటువంటి స్థానిక టీడీపీ, బీజేపీ నాయకులు కూడా వచ్చి ఈ కార్యక్రమానికి మద్దతు తెలపడం జరిగింది. ఇక్కడికి వచ్చి మాకు మద్దతు తెలిపిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై తుమ్మలపల్లి రమేష్ గారు.
నమస్తే అండి, నా పేరు ఐరాజ్ అండి, జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం అండి. ఈరోజు జగ్గంపేట నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ తుమ్మలపల్లి రమేష్ గారి ఆధ్వర్యంలో గత 4 రోజుల నుండి ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం అలాగే మా జనసేన పార్టీ అధినాయకులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈ అప్రజాస్వామిక విధానాలపైన, గత ప్రభుత్వ విధానాలపైన ప్రస్తుత ప్రభుత్వం అయినటువంటి ఎన్డీఏ గవర్నమెంట్లో వాళ్ళు చేసిన తప్పిదాలు, తిరుపతి లడ్డు అనేది ఆంధ్ర రాష్ట్రానికే పరిమితం కాదు, ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి హైందవ భక్తులకు కానీ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ ధర్మ ఇష్టపడే హైందవులకు కానీ ఇష్టమైనటువంటి లడ్డూని అపవిత్రం చేసిన సందర్భాన్ని ఆయన వెలుగెత్తి వాళ్ళ చేసిన గత ప్రభుత్వ పాలకులు వైసీపీ ప్రభుత్వం చేసిన తప్పుని మేము ప్రాయశ్చిత్తం చేస్తున్నాను స్వామి అని చెప్పి ఆయన 11 రోజులు ప్రాయశ్చిత్త దీక్ష పూనుకున్నారు. ఆయన దీక్షకు మద్దతుగా రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీ శ్రేణులు మేము దీక్షలు చేయడం జరిగింది. అందులో భాగంగా జగ్గంపేట నియోజకవర్గంలో గత 4 రోజుల నుండి ఈ దీక్షలు ఇన్ఛార్జ్ గారు రమేష్ గారి ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజు కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామం వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఈ ప్రాయశ్చిత్త దీక్ష ఉదయం నుండి ఇవాళ 5 గంటల వరకు కూడా చేయడం జరిగింది. ఇప్పుడే ఈ గ్రామ నాయకులు అలాగే పెద్దలు పంతులు గారి చేతుల మీదుగా నిమ్మరసం ఇచ్చి రమేష్ గారు దీక్ష విరమించిన తర్వాత ఇది ప్రభుత్వం వెంటనే సిట్ ఏర్పాటు చేసింది. దీని మీద నిజ నిర్ధారణ జరిగే వరకు కూడా ఈ పోరాటాలు ఆగమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వమే కాదు మా అధినాయకులు పవన్ కళ్యాణ్ గారు హెచ్చరించడం జరిగిందండి. ఇది ఒక్క హిందువులకు మాత్రమే జరిగిన అవమానితమే కాదు, దేశం మొత్తం మీద ముఖ్యంగా మన రాష్ట్రంలో ఏ మతానికి ఇటువంటి జరిగినా నేను ముందుంటానని చెప్పి మా అధినాయకులు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. దీనిపైన కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు వైసీపీ బుద్ధి నాయకులు. మీరు ఇటువంటి పనులు చేశారు కాబట్టి 151 నుండి 11కు పడిపోయారు. ఈ 11 కూడా 1 అవుద్దో 0 అవుద్దో మీరు గమనించాలి. ఏంటంటే నిన్న కొడాలి నాని గారు మన పేరు నాని గారు అంటారు, బైబిల్లో భీమవరాన్ని వెళ్ళి నేను బాపిష్టం తీసుకుంటానంటారు, ఆయనేనా? మసీదుకి వెళ్ళి నేను ముస్లిం అంటారు, ఆయనేనా అంటారు. ఎస్, ఆయన ఏ మతానికి వెళ్తే ఆ మతాన్ని పరిపూర్ణంగా గౌరవించే మనిషి. క్రిస్టియన్ అవ్వచ్చు, బౌద్ధ మతం అవ్వచ్చు, ఇస్లాం అవ్వచ్చు, హిందూ అవ్వచ్చు. మీకులాగా కపటి నాటకాలు ఆడుతూ ఇంట్లోనే సెట్లు వేసుకుని దేవుణ్ణి అవమానించిన ఘనత అయితే పవన్ కళ్యాణ్ గారు లేదు. వెంకటబాబు గుడికి వెళ్ళడం ఇష్టం లేక సెట్ ఇంట్లో వేసుకున్న ఘనత నీ వైసీపీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డిది. ఏ రోజు భార్యాభర్తలు ఇద్దరు కొండపైకి వెళ్ళి చేయవలసినటువంటి ఎన్నో పూజా కార్యక్రమాల భార్య ఉండగా కూడా ఏ రోజు భార్యను తీసుకెళ్ళాలని వ్యక్తి ఈ రోజు నేను తిరుపతి వెళ్తానని చెప్పి అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఈ రోజు మీకు కళ్ళు తెరిచాయా? చెప్పులు వేసుకుని కొండపైకి వెళ్ళి మీరు ఖచ్చితంగా డిక్లరేషన్ ఇచ్చి మా హైందవ ధర్మం మాకు గౌరవమే, నేను నమ్ముతున్నానని చెప్పిన రోజే మీరు తిరుపతి ఎక్కడానికి అర్హులు. ఖచ్చితంగా రేపొద్దున సిట్టు నివేదిక వస్తుంది. మీరు చేసిన తప్పుకి ఖచ్చితంగా శిక్ష అనుభవించబోతున్నారు. గతంలో 7 కొండలు కాదు 2 కొండలు అన్న వ్యక్తి ఏమైపోయాడో మీరు చూశారు. మీరు కూడా తిరుపతి లడ్డుని అపవిత్రం చేసి ఇవాళ హిందువులు ఎంతో ఇష్టంగా దైవంగా భావించే ఆ ప్రసాదాన్ని మీరు అపవిత్రం చేశారు. ఖచ్చితంగా దీనికి తగిన మూల్యం చెల్లించుకోబోతున్నారు. దీనికి పవన్ కళ్యాణ్ గారు నా ప్రాణమని అడ్డు పెడతాను, నాకు రాజకీయాలు కులాలు మతాలు ముఖ్యం కాదు, నా హైందవ ధర్మం ముఖ్యం అని చెప్పి దానికోసం ప్రాణం విడిచిపెడతానని చెప్పి మా పవన్ కళ్యాణ్ గారు నిర్ణయం అవ్వడం జరిగింది. ఆయన నిర్ణయాలకి మీ అందరూ కట్టుబడి ఉంటామని తెలియజేస్తూ ఖచ్చితంగా దీనికి తొందరలోనే నిజం జరుగుతుందని కోరుకుంటూ తెలియజేస్తూ thank you. జై జనసేన, జై హింద్, గోవిందా.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన పవన్ కళ్యాణ్ గారు చేసే దీక్షకి ఈరోజు రెండో రోజు మేము కూడా మద్దతు దీక్షగా పొద్దునుంచి సాయం దాకా ఇప్పుడు దాకా దీక్ష చేయడం జరిగింది. ప్రతి గ్రామంలో కూడా మా జగ్గంపేట నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా ప్రాయశ్చిత్త దీక్షలాగా అన్ని గ్రామాల్లో కూడా మేము దీక్షలు చేస్తున్నాం. ఈ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఈ యొక్క తప్పిదం మా హిందూ సమాజానికే ఒక తీరని మచ్చ కింద మిగిలిపోయింది. ఎందుకంటే ఒక భక్తి భావంతో ఉన్న కార్యక్రమం ప్రసాదం అంటేనే ప్రసాదం తింటే చాలు దేవుడు అనుగ్రహం మనకు వస్తుందని భావించే హిందూ హైందిక ధర్మం. అలాంటి ప్రసాదంలోనే అవినీతికి పాల్పడి ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా తప్పు. తక్షణమే మేము జగన్మోహన్ రెడ్డి గారిని తక్షణమే సిబిఐ ఎంక్వైరీ చేసి అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ప్రతి హిందూ ఈరోజు చాలా బాధతో ఉన్నాడు. ప్రతి హిందూ కూడా మనకి జరిగిన అవమానం చాలా బాధాకరంగా ఉందని చెప్పి ఆలోచించుకుంటూ ప్రతి గ్రామంలో కూడా నిరసన దీక్షలు చేయడం జరుగుతుంది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక ఏం బోర్డు కాదు,
అధ్యక్షుడు
బోర్డు అండ్ జాతీయ సనాతన
సనాతన పరిరక్షణ బోర్డు అని ఏర్పాటు చేయాలని చెప్పి ఆయన ఓ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది.
ఇండియా
ఇండియా వైడ్లో ఈరోజు ప్రతి పీఠాధిపతి కూడా దాన్ని ఆహ్వానించి ఈరోజు ఇండియాలోనే ఈ సనాతన బోర్డు ఏర్పాటు చేయాలని డిమాండ్స్ రావడం జరుగుతుంది పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన పిలుపు మేరకు. దీనికి వెంటనే మోడీ గారు కూడా స్పందించి తక్షణమే హిందూ పరిరక్షణ జరగాలని చెప్పి కోరుకోవడం జరుగుతుంది.
పేరు నాని.
అంటే మేము తక్షణం డిమాండ్ చేసేది ఏంటంటే, ఎంత అన్యాయానికి ఒడిగట్టిన జగన్మోహన్ రెడ్డి గారిని మట్టుకి తక్షణమే అరెస్ట్ చేయాలని చెప్పి కోరుకోవడం జరుగుతుంది. నమస్కారం. వైసీపీ నాయకులందరూ కూడా అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారి మీద వైసీపీ నాయకులు అనుచిత వ్యాఖ్యలు చేస్తే, అంటే ఇప్పుడు దాకా కూడా సంయమనం పాటించాలని చెప్పి మా నాయకుడు అంటంతో ఏ వైసీపీ నాయకుడి జోలు మేము తేలేదు. ఇలాంటి వ్యాఖ్యలు కానీ చేస్తే వైసీపీ నాయకులు మేము తిరగనివ్వమని చెప్తున్నాం. ఇప్పుడు వైసీపీ నాయకులు నోరు అదుపులో పెట్టుకోకపోతే, ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నాడో క్లియర్గాని, నేను హిందూ మతానికి చెందిన వాడిని, నేను హిందూ మతానికి చెందినవాడిని కాబట్టి నా మతాన్ని నేను కాపాడుకుంటాను. అలాగే నాకు చర్చిలన్నా గౌరవం, మసీదులన్నా గౌరవం, వాళ్ళ గౌరవానికి మచ్చ వచ్చినా వాళ్ళు ఎలాగైతే స్పందిస్తారో నేను హిందువులో పుట్టాను కాబట్టి నేను కూడా స్పందిస్తున్నానని ఆయన క్లియర్గా చెప్పడం జరిగింది. అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఆ పేర్లు నాని లాంటి వాళ్ళు మళ్ళీ తిరగనివ్వమని చెప్పి చెప్పడం జరుగుతుంది. నమస్కారం.